మన శంకర్ రెడ్డి హుజురాబాద్ వన్ థర్టీ లో అసిస్టెంట్ ఆపరేటర్ గా ఆర్టిజన్ గ్రేడ్ టూ ఎవరైతే పనిచేస్తున్నారో, ఈరోజు అక్కడ అధికారి ఎవరైతే అసిస్టెంట్ ఇంజనీర్ ఆయన డ్యూటీకి తాగి వచ్చి ఒత్తిడి చేస్తూ ఎల్సీ సరిగా తీసుకోకుండా తను చేసిన తప్పిదం వల్ల ఈరోజు శంకర్ రెడ్డి గారు మృతి చెందడం జరిగింది. ఈ యొక్క ఆర్టిజన్ కార్మికులు ఈ ఈ ఈ సందర్భంలో ఈ మధ్య కాలంలో రోజుకొకరు చొప్పున ఇద్దరు చొప్పున చనిపోవడం జరుగుతూ ఉన్నది. కార్మికులందరినీ కూడా అధికారులు పనిచేయించుకోవడమే కాకుండా మరి ఈ చావులకు కారణం ఎవరు? ఏదైతే జాగ్రత్తలు తీసుకోవడంలో మీరు ఎవరైతే అధికారులు కానీ మన స్టాఫ్ విషయం స్టాఫ్ విషయంలో ఉన్నతాధికారులు కూడా సమీక్ష చేయకుండా వారికి పూర్తి జాగ్రత్తలు చెప్పకుండా అధికారులను మరి ఈ యొక్క ఏదైతే సేఫ్టీ పరికరాలు కానీ ఐసోలేటర్లు ఓపెన్ ఉన్నాయో లేదో చూడకుండా పూర్తి స్థాయిలో చూడకుండా ఎందుకు వెళ్తున్నారు? అదేవిధంగా ఎల్సీ పేపర్ రాయలేదు. ఈ రోజు ఎల్సీ పేపర్ రాయకుండా ఏ విధంగా ఎల్సీలోకి పోతారు? మరి కార్మికుడు ఎందుకు ఒత్తిడి చేయాలి? ఈ రోజు కార్మికుడు చనిపోతే వాళ్ళ ఫ్యామిలీకి ఆధారం ఎవరు? వాళ్ళ కుటుంబానికి ఎవరు న్యాయం చేయాలి? కానీ ఈ రోజు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ కార్మికులందరూ కూడా సబ్స్టేషన్ కాడికి పోయి ఈ రోజు ఒత్తిడి చేస్తే మరి ఏఈ గారు మన సిఐ గారు కూడా గట్టిగా మాట్లాడడం జరిగింది. మాట్లాడిన తర్వాత ఏఈ గారు నిర్లక్ష్యంగా మరి తాగి ఉండడానికి కూడా ఒప్పుకోవడం జరిగింది. కాబట్టి తక్షణమే యాజమాన్యం శంకరెడ్డికి న్యాయం చేయాలి. అదేవిధంగా ఎవరైతే ఏఈ గారు ఉన్నారో తనకు నష్టపరిహారం కూడా ఏదైతే ఒప్పుకున్నాడో పదిహేను లక్షలు ఇస్తానని ఒప్పుకోవడం జరిగింది. సిఐ సమక్ష సిఐ గారి సమక్షంలో పదిహేడు లక్షలు ఇస్తానని ఒప్పుకోవడం జరిగింది. ఆ డబ్బులు కనుక ఇవ్వకపోతే రేపు పొద్దున ఇరవై వేల మంది ఆర్టిజన్ కార్మికులం రేపు మళ్ళీ కరీంనగర్ హుజురాబాద్ గడ్డ మీద కోసం ఆ ఏఈ గారి ఇంటి దగ్గర కూడా అందరం కూర్చొని తనకు న్యాయం జరిగే జరిగేంత వరకు కూడా ఈ నుంచి కదలమని కూడా హెచ్చరిస్తున్నాం. అంతేకాకుండా ముఖ్యంగా చెప్తున్నాం, అధికారులు కూడా ఇకనైనా కొంచెం ఈ ఎల్సీల విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతిదీ కూడా ప్రతి ఒక్క ఏదైతే ఐసోలేటర్లు ఓపెన్ చేయడం కానీ ఎట్లు వేసుకునే విషయంలో కానీ రెండు మూడు సార్లు చూసుకొని ఉన్న ఆర్టిజన్ ఏదైతే గ్రేడ్ వన్ వాళ్ళకి కానీ గ్రేడ్ టూ వాళ్ళకి కానీ జేఎల్ఎంలకు కానీ పూర్తి స్థాయిలో మరొకసారి అయినా శిక్షణ ఇచ్చుకునైనా లేదంటే ఈ వీటి మీద ఇంకా ఏదైనా అవగాహన సదస్సులు కూడా నిర్మి నిర్మించి కార్మికులకు న్యాయం ఏదైతే ఈ యొక్క నష్టం జరగకుండా యాక్సిడెంట్ జరగకుండా చూడాల్సిన బాధ్యత ఉందని కూడా తెలియజేస్తూ, కార్మికునికి కనుక న్యాయం జరగకపోతే తక్షణమే మేమందరం కూడా ఇరవై వేల మంది ఆర్టిజన్ కార్మికులను కూడా ఏ ఇంటికి అదేవిధంగా AC office Karimnagar A C office కూడా గేటు ముందు.